Praise the Lord. యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ క్షేమమే కదా? వాక్య భాగంలోనికి వెళదామా? అపోస్తులుడైన పౌలు గారు రోమా సంఘానికి ఉత్తరం రాస్తూ రోమా ఆరు నాలుగులో తండ్రి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని మృతులలో నుండి లేపటానికి ఏ శక్తినైతే వినియోగించాడో, ఏ బలాతిశయాన్ని అయితే వినియోగించాడో, మరి లేపబడిన యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచిన మన యందు కూడా ఎలా కార్యసిద్ధి కలుగు చేస్తాడో అపోస్తులుడైన పౌలు గారు తెలియచేస్తున్నాడు. హల్లెలూయా. ఒక మాట గుర్తుంచుకోవాలి, క్రీస్తు మనలాంటి వాడైనాడు. తండ్రి సమానుడు, మహిమ కలిగిన వాడు, సమాన కిరీటము కలిగి కలిగినవాడు. తన ప్రాణాన్ని, తన రక్తాన్ని పాప పరిహారార్థము గెత్సెమనేలో పాపపు పాత్ర పుచ్చుకొని నిర్దోషమైన గొర్రెపిల్లగా అర్పించబడుటకు మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి తన్ను తాను రిక్తునిగా సిలువ మరణము పొందునంతగా తగ్గించుకొని తన ప్రాణాన్ని, రక్తాన్నంతా సర్వలోక మానవాళి యొక్క పాప పరిహారార్థం పాప విమోచన క్రయధనముగా మరి అర్పించుకొని ప్రతి క్షణం ఈ భూలోకములో బ్రతికిన ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా తండ్రి చిత్తాన్ని తండ్రి చిత్తాన్ని మాత్రమే నెరవేర్చాడు. హల్లెలూయా. ఆయనే చెప్పాడు, నేను నా చిత్తాన్ని నెరవేర్చుకోవటానికి కాదు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికే వచ్చానని. మనవలే రక్తమాంసములు గలవాడైనాడు, మనలాగే శోధించబడ్డాడు, మనలో ఒకనిగా ఒకని వంటి వాడు అయ్యాడు. కానీ మనలాగా మృతి చెంది సమాధిలో ఉండిపోలేదు. కానీ తండ్రి తన శక్తిని, తన బలాతిశయాన్ని వినియోగించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని మృతులలో నుండి లేపాడు. హల్లెలూయా. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పేదాకా కూడా అనుక్షణం అనుక్షణము తండ్రి చిత్తాన్ని మాత్రమే చేశాడు. నిజంగా తన ప్రియకుమారుడైన యేసయ్యని మృతుల్లో నుండి ఏలాగు లేపాడో అలాగే ఆ లేపబడిన యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచిన మన యందు తండ్రి అయిన దేవుడు మన యందు కూడా ఆ శక్తిని, ఆ బలాతిశయాన్ని మరి కనపరచాలి అనుకుంటున్నాడు. ఎప్పుడు కనపరుస్తాడు? ఎప్పుడు కనపరుస్తాడు? అనుక్షణం. తండ్రి నీ పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో, తండ్రి నీ పట్ల ఏ చిత్తాన్ని కలిగి ఉన్నాడో ఆ తండ్రి చిత్తాన్ని నువ్వు నెరవేర్చినప్పుడు తండ్రి ఆ తన శక్తిని, తన బలాతిశయాన్ని మన జీవితాల్లో కార్యసిద్ధి కలుగు చేస్తాడు. హల్లెలూయా.
కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయంలో అంటాడు అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీ సంఘానికి రాస్తూ, దేవుని శక్తి నాలో కార్యసిద్ధి కలుగు చేస్తా ఉంది అంటాడు. శరీర రూపేణా పౌలు గారు చాలా బలహీనుడు అయినా దేవుని శక్తి, దేవుని బలాతిశయము నాలో కార్యసిద్ధి కలుగు చేస్తుంది అంటా ఉన్నాడు. హల్లెలూయా. ఏది నీ వల్ల కావటం లేదు, ఎక్కడ బలహీనుడో, ఎక్కడ నా చేత కావటం లేదు అనుకుంటున్నావు, ఎక్కడ అసమర్థుడు అనుకుంటున్నావు, ఇది జయించలేకపోతున్నాను అనుకుంటున్నావు, మరి దీనిలో నాకు విజయము లేదు అనుకుంటున్నావు, క్రీస్తు ప్రభుల వారి పునరుత్థాన శక్తిని నీవు గుర్తు చేసుకోవాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ పునరుత్థాన శక్తిని గుర్తు చేసుకుంటావో అప్పుడు విశ్వసించిన నీ యెడల దేవుని శక్తి, దేవుని బలాతిశయము మరి తండ్రి అయిన దేవుడు చూపిస్తాడు. నీ కార్యసిద్ధిని ఆయన కలుగు చేస్తాడు. హల్లెలూయా. ఈ శక్తి సముద్రాన్ని పాయలు చేసిన బలాతిశయం కాదు. ముప్పై లక్షల మందికి మన్నాను పెట్టిన ఈ బలాతిశయము శక్తి కాదు ఇది. యోర్దానుని ఎగువకు పారచేసిన శక్తి కాదు ఇది. రాజులకు విజయాన్ని అనుగ్రహించిన శక్తి కాదు ఇది. ఈ శక్తి ఎంత గొప్పదంటే మరణించిన యేసుక్రీస్తు ప్రభుల వారిని మృతులలో నుండి తిరిగి లేపిన శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఇంత గొప్ప శక్తిని, ఇంత గొప్ప బలాతిశయాన్ని మరి విశ్వసించిన మన యందు ఉపయోగిస్తాడంట. నమ్ముతున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. జయించలేనివి, దుఃఖకరమైనవి, డాక్టర్లు మా వల్ల కాదు అని చేతులెత్తేసినవి ఎన్నో ఉన్నాయి కదా. ఈరోజు ఈ వాగ్దానాన్ని నమ్మి మనం విశ్వసించిన ఎడల మరి ఇది మన జీవితంలో కార్యసిద్ధి కలుగు చేస్తుంది. హల్లెలూయా. నిజంగా ఈ వాక్యం అర్థమైందన్నవారు స్తోత్రం చెప్దామా?